V news Telangana news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐ 55వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో నిర్వహించి ఎన్ఎస్యుఐ జెండా ఆవిష్కరించి ఘనంగా నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు విచ్చేసి విద్యార్థులకు సంబంధించిన సమస్యల పట్ల దిశ సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. భవిష్యత్తులో విద్యార్థులకు సమస్యలు ఉన్నట్లయితే వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విషయంలో ముందుంటామని తెలిపారు. ప్రజాపాలనలో విద్యార్థులకు ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసిందని, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారికి కీలక పదవులు ఇచ్చిందని తెలిపారు. ఎన్ఎస్యుఐ విద్యార్థుల సమస్యలు తీర్చడంలో ముందుంటుందని తెలిపారు.
ఉస్మానియా యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో 55వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షులైనటువంటి సీనియర్ నాయకులు రోహిన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ చైర్మన్ అయినటువంటి గద్దర్ విన్యాలక గారు, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ మన ఎన్ఎస్యూ విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షులు మన రితేష్ రావు అన్న గారు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా అందరు కూడా భవిష్యత్తు విద్యార్థుల యొక్క సమస్యలకు సంబంధించినటువంటి దిశ దశ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందు ముందు రాబోయే విద్యార్థుల యొక్క సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే క్రమంలో మీ అందరం కూడా ముందుంటామని తెలియజేసుకుంటున్నాం.
గత 10 సంవత్సరాల నుంచి బతుకమ్మ పేరు మీద బతుకమ్మలాడిన చివరకు లిక్కర్ స్కామ్ లో జైలుకు పోయిన కల్వకుంట్ల కవిత గారు నిన్న ఇందిరా పార్క్ దగ్గర వచ్చి ధర్నా చేసిండ్రు. ఆ స్థలం గత 10 సంవత్సరాల నుంచి బ్యాన్ లో ఉండే. మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అది ఓపెన్ చేస్తే ఈ రోజు అది వేదిక అయింది కల్వకుంట్ల కవిత గారికి అక్కడ ధర్నా చేయడానికి. ఇదే కూతువేడ దూరంలో బతుకమ్మ కుంట ఉండే. దీన్ని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేం బతుకమ్మ కుంటలు చేసి దీంట్లో బతుకమ్మలు ఆడతా అని చెప్పి కవిత గారు ఆ రోజు చెప్పింది. ఆ నియోజకవర్గం ఇన్ఛార్జి నేను. ఆ 10 సంవత్సరాల బతుకమ్మ కుంట ల్యాండ్ ని వాళ్ళ నాయకుడు కబ్జా పెడితే కోట్ల కొట్లాడిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, పెద్దల హనుమంతరావు గారి నాయకత్వంలో మేము బతుకమ్మ కుంటని మళ్ళా పునరుద్ధరించుకుంటున్నాము. ఇదే విధంగా కవిత గారు ఇవాళ ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్న వచ్చి అంత హాస్యాస్పదం అంటే గత 10 సంవత్సరాలు వాళ్ళ నాయననే కదా ముఖ్యమంత్రి ఉండే. ఆ 10 సంవత్సరాల నుంచి కవిత గారు ఏం చేసిందని నేను అడుగుతున్నాను. వాళ్ళ నాయన ఉన్నప్పుడు ఒక విగ్రహం తీసుకుపోయి సెక్రటేరియట్లను, అసెంబ్లీలను, లేకపోతే వాళ్ళ ప్రగతి భవన్లో కూడా పెట్టుకోవచ్చు కదా. ఆ 10 సంవత్సరాలు పెట్టుకోలేదు. కానీ మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ 24 గంటల్లోనే వాళ్ళైతే ఏదైతే కోట కట్టుకున్నారో ఆ కోట బీట్లు అన్ని కంచెలు తొలగించి ఆ ప్రగతి భవన్ పేరు జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని చెప్పి పేరు పెట్టిండు. కవిత గారు, మీరు తెలుసుకోవాల్సి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఇంకా మీ డ్రామాలకు, మీ నాటకాలకు ప్రజలు ఎవ్వరు కూడా మీరు నమ్మే పరిస్థితులు లేరు. అందుకే మీ నాయనని గజ్వేల్ ఫామ్ హౌస్ కి, మీ అన్నని జన్వాడ ఫామ్ హౌస్ కి పంపించిండ్రు. మీరు కూడా కొన్ని రోజుల్లో మళ్ళీ తిహార్ జైలుకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పటికైనా కానీ చిత్తశుద్ధితోటి ప్రజలకు ఏమైనా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ కవిత గారికి నేను సూచనిస్తున్నాను. Thank you. 55వ NSUI formation day సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో మేడ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు రితీష్ రావు గారు, అదేవిధంగా ఫిరోజ్ ఖాన్ గారు, ఎన్ఎస్యుఐ నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా ఈరోజు ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ ఉద్దేశంతో అయితే శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1971లో ఈ ఆర్గనైజేషన్ స్థాపించిండ్రో ఆ పునాదులు ఈరోజు ఒక వృక్షం లేక ఈరోజు ఎన్ఎస్యుఐ మొత్తం దేశంలోనే ఒక మంచి ఆర్గనైజేషన్, ఒక స్టూడెంట్ వింగ్ ఆర్గనైజేషన్ గా ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ఇందిరాగాంధీ గారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏ సిద్ధాంతాలతో అయితే ఆ రోజు డెమోక్రసీ, సోషల్ జస్టిస్ ఇవన్నీ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ గారి స్థాపించిండ్రు. కాబట్టి ఆ రోజు ఎన్ఎస్యుఐ విద్యార్థుల పోరాట స్ఫూర్తితోటే ఈ రోజు మన ప్రజాపాలన కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకే ఆ రోజు ఒక ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండే మహేష్ కుమార్ గౌడ్ గారిని ఎమ్మెల్సీ ఇచ్చి రాష్ట్ర అధ్యక్షుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నందుకు ఆయన కూడా ఒక ఎన్ఎస్యుఐ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చిండ్రు. ఆయన కూడా ఇలా మంత్రివర్గంలో ఒక మంత్రిగా ఆయనని గౌరవించడం జరిగింది. మొన్న గత 7 ఏళ్లుగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎన్నో పోరాటాలు చేసి మన భాన్మూర్ వెంకట్ గారు కూడా వచ్చిన ప్రభుత్వం రాగానే ఆయనని ఎమ్మెల్సీగా ఆయనని గౌరవించడం జరిగింది. కాబట్టి ఎన్ఎస్యుఐ విద్యార్థులందరూ కూడా ఒక చట్టసభలనే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్లకు 58,000 ఉద్యోగాలు కూడా విద్యార్థులకు ఇచ్చిండు. ఇవందరూ కూడా మా ఎన్ఎస్యుఐ పోరాట స్ఫూర్తితోటే ఈ రోజు ముఖ్యమంత్రి గారు, మన పిసిసి అధ్యక్షులు కూడా అందరూ కూడా ఈ రోజు వాళ్ళు మా గుజరాత్ లో ఉన్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది.